నాకరేరు నియోజకవర్గం రాయికల్ మండలం కిస్తాంపేట గ్రామానికి చెందిన మంగళారం శంకర్ మంగళారం జన గారి కుమార్తె అయిన సహస్ర సిద్ధార్థ స్కూల్లో చదువుతూ చలంతి స్కూల్లో చదువుతూ మిత్రులు రామాంజనేయులు గారి ట్రైనింగ్లో కిక్ బాక్సింగ్లో ఖేలో ఇండియా పక్షాన అండర్ ఫిఫ్టీన్ పదిహేను సంవత్సరాల లోపు రొమాయిల పోటీలో రాష్ట్ర స్థాయిలో రెండవ స్థానం సాధించడం అనేది చాలా గొప్ప విషయం గర్వించదగ్గ విషయం మరి రాష్ట్ర స్థాయిలో ఖేలో ఇండియాలో కిక్ బాక్సింగ్ ఆత్మరక్షణ కోసం కావచ్చు శారీరక దృఢంగా ఉండడానికి కావచ్చు ఏదైతే నేర్చుకుంటారో అలాంటి దాంట్లో రాష్ట్ర స్థాయిలో సహస్ర రెండవ స్థానం రావడం అనేది చాలా అభినందనీయం వంగళ సహస్రకు నేను శాసనసభ్యులుగా నియోజకవర్గ ప్రజలందరి పక్షాన శుభాకాంక్షలు శుభాభంలు విశాఖ ఆల్ ద బెస్ట్ అదేవిధంగా వారికి ట్రైనింగ్ ఇప్పించిన జ్యోతి మానస స్కూల్ యాజమాన్యానికి ట్రైనింగ్ ఇచ్చిన నా మిత్రుడు రామానుజుని గారికి ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులు మంగళవారం శంకర్ గారు జమున గారికి అదేవిధంగా మండల నాయకులు ఉద్యమకారుడు మిత్రుడు తిరుపతి గౌడ్ గారికి మాజీ వైస్ ఎంపీపీ సీనియర్ నాయకుడు కోల్ల శ్రీనివాస్ గారికి సర్పంచపురం అధ్యక్షులు రైకల్ చింతలు అరంతి డాక్టర్ శ్రీనివాస్ గారికి మిత్రులు చందాశ్రీ సాగర్ గారికి ఈ సందర్భంలో పాల్గొన్నందుకు మిగతా అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి పక్షాన మరొకసారి చిన్నారి సహసాలకు శుభాభివాదనలు శుభాకాంక్షలు ముందు జరగబోయే జోనల్ అంటే కొన్ని రాష్ట్రాలకు కలిపి ఉంటుంది అలాగే దాంట్లో పార్టిసిపేట్ అయ్యేటప్పుడు నా సహకారం పూర్తిగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంది